సో బొటాక్స్ అనేది తీసుకోవచ్చు అని అంటున్నారు, కానీ 20 ఇయర్స్ నుంచే చాలామంది తీసుకోవడం స్టార్ట్ చేశారు. Is it really good for them?
20స్లోనే ఇప్పుడు మనము యాక్నే ట్రీట్మెంట్తో పాటు మనం రెటినాయిడ్స్ ఇస్తాం. As a dermatologist we'll start retinoids for them. అది ఈవెన్ యాక్నికి పనిచేస్తుంది, అలాగే మన యాంటీ ఏజింగ్కి కూడా పనిచేస్తుంది అనమాట.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ గురించి ఇందాక చెప్పినట్టుగా కొంతమంది డాక్టర్స్ తెలియక ఎలాంటి ట్రీట్మెంట్స్ చేస్తారో తెలియదు కానీ చాలామంది చనిపోయిన న్యూసెస్ మనం చూస్తూ ఉన్నాము. సో ఏంటంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అంత ప్రమాదకరం అంటారా?
So choosing your doctor is also very very important. As you choose, మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నామే అనుకున్న స్టార్ట్ చేసినప్పుడు choose the right person who is eligible, who is qualified to do your hair transplant. That is what is very important is one thing.
So ఈ వింటర్ సీజన్లో హెయిర్కి స్కిన్కి ఎట్లాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, మనం ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సన్ స్క్రీన్ కూడా వదిలేస్తారు కొంతమంది ఈ టైంలో, ఎందుకు ఎండలేదు కదా అని. But it is not like that. Sun is always there. So you have to apply good sunscreen even in the winters.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లేయర్ స్కిన్ క్లినిక్ నుంచి డాక్టర్ స్వాతి, మెడికల్ డైరెక్టర్. మరి మాట్లాడదాం స్వాతి గారితో ఈ హెయిర్ అండ్ స్కిన్ గురించి పూర్తి వివరాలు. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
ఎర్లీ 20s కానీ 90స్లో కానీ మీరు గమనించినట్లయితే, సో ఆ టైంలో వంటింట్లో ఉన్నటువంటి మీరు యాజ్ you said ఆ పసుపు కానీ లెమన్ కానీ ఇంకా ఇలాంటివే, లేదంటే శనగపిండి, పెరుగు ఇలాంటివే వాడేవారు. ఎర్లీ 20s నుంచి 20 ఇప్పుడు 2025 వచ్చేసరికి కెమికల్ ప్రొడక్ట్స్ మీద ఎక్కువగా మార్కెట్ జరుగుతుంది. ఎక్కువ వీటి మీద క్లెన్జర్స్ అంటున్నారు, మాయిశ్చరైజర్స్ అంటున్నారు, అలాగే సన్ స్క్రీన్స్ అంటున్నారు, అండ్ రకరకాల సిరమ్స్ వచ్చేసాయి. సో అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చిందంటారు?
Because ఎందుకంటే ఆ టైంలో మనకి ఇంత అవేర్నెస్ లేదు. As social media also now it is rampantly developing. ఆ chemical graded lab like diagnose like మన ఆ కెమికల్ ప్రోడక్ట్స్ అనేది అంతగా మనకు దాని మీద స్టడీస్ లేవు. అండ్ అప్పుడు చూసుకుంటే మన అమ్మమ్మలు పెరుగు పెట్టడము, అలోవెరా పెట్టడము, అవన్నీ చేస్తే మనకి మంచి రిజల్ట్ వస్తుంది అని నీమ్ వాడడము, that still few people will do, and we're completely okay with it until there are no reactions to them, until they find it useful for them. So అందుకని ఇప్పుడు స్కిన్ కేర్ మీద మనకి ఎక్కువ ల్యాబ్ టెస్టెడ్ ప్రోడక్ట్స్ వస్తున్నాయి, అండ్ their usage వల్ల మనకి ఎంత డిఫరెన్స్ వస్తుందో తెలుస్తుంది కాబట్టి people are moving forward for these type of products right now. And చూసుకుంటే మనకి న్యాచురల్ అంటున్నాం కానీ అది మొత్తం కల్తీయే వస్తుంది ఇప్పుడు. ఎంతవరకు వస్తుంది మనకు తెలీదు. సో అందుకని కూడా we're moving forward and taking this path right now. And as a evidence based science student, we have to always follow science.
And also ఇందాక చెప్పుకున్నట్టుగానే ఒక దశలో న్యాచురల్. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మనం యూజ్ చేస్తున్నటువంటి ఈ skin care routine, daily skin వాడుతున్నాం. ఇంకా ఎళ్ళి ఇంకొద్దిగా ముందుకు వెళ్తే ఈ కెమికల్ పీల్స్, బొటాక్సెస్, ప్లాస్టిక్ సర్జన్స్ ఇవి ఎక్కువ అయిపోతాయి. ఇక రెగ్యులర్‌గా ప్రతి ఒక్కరు కూడా ఇవే చేస్తారేమో అన్న ఒక మిత్ అయితే ఉంది ప్రస్తుతం అందరూ. సో, మీరు మైక్రో బ్లేడింగ్ చేసుకుంటున్నారు, బొటాక్స్ వేసేసుకుంటున్నారు, ఫిల్లర్స్ వేసుకుంటున్నారు, లిప్ బొటాక్స్ అన్నీ చేస్తున్నారు. సో, మరి వీళ్ళకి ఏం చెప్తారు?
సో ఇదంతా ఏంటంటే మన సోషల్ మీడియాకి thanks అండి, <laughs> because ఎంత బ్యూటీ స్టాండర్డ్స్కి ఒక స్టాండర్డైజ్డ్ వర్షన్ లాగా everybody should follow this, like ఇలాంటి స్కిన్నే ఉండాలి ఇలా. And also we're talking about when we're talking about beauty standards, glass skin అనేది ఒక పెద్ద నార్మ్ వచ్చేసింది అందరికీ. సో అందరికీ ఇలా గ్లాస్ స్కిన్ ఉంటుందా, కొరియన్స్ నుంచి తెచ్చుకున్నాము, సో మనకి ఎప్పుడు వస్తుంది? Everybody started asking. Even patients కూడా మా దగ్గరకు వచ్చి, "మేడం, నాకు గ్లాస్ స్కిన్ కావాలి వితౌట్ పోర్స్, అసలు నాకు పోర్స్ కనిపించద్దే కనిపించద్దు" అంటారు. But still you have to think in this way also అండి. We're natural human beings, we produce oil and we have those pores for a reason. So అవి మొత్తం క్లోజ్ అయిపోవాలి డోర్స్ లాగా <laughs> అంటే it is not possible, because there is some mechanism underneath it. Oil glands ఎప్పుడైతే ప్రొడ్యూస్ చేస్తున్నాయో మనకి, those openings are seen as pores. అవి ఎక్కువ ప్రొడక్షన్ ఉన్నప్పుడు obviously there'll be enlargement of the pores. And when collagen depletion, మనకి ట్వంటీస్ నుంచి కొలాజన్ డిప్లీషన్ స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ 1% లూజ్ అవుతున్నాం. దానివల్ల ఏమంటే మనకి పోర్స్ ఇంకా ఓపెన్, వైడ్ ఓపెన్ కనిపిస్తాయి. We can reduce the size of the pores but not completely erase them. There is something called like ఈ ఇన్ఫ్లుయెన్సర్స్తో వచ్చేసి మనకి ఎప్పుడైతే లైక్ ఇన్స్టా వస్తాయి కదా, రీల్, సో వాటి ఫిల్టర్స్ లాగా మనము we can't do that filters. ఆ పోర్స్ని అరెస్ట్ చేసేయడము, ఈవెన్ టోన్ చేసేయడము, it's not like that. మన skin natural, we have to accept it such way. And then slowly మనం we have to always think in such way that healthy skin కావాలి, ఈవెన్ టోన్ కావాలి, మనము హెల్దీగా ఉన్నామా లేదా, ఇంప్రూవ్ అవుతున్నామా లేదా చూసుకోవాలి. కానీ కంప్లీట్గా పోర్లెస్, మార్క్లెస్ అయితే it's not possible. Don't go into such bad standards of beauty. Be naturally fit. And then Botox అనేది మనం చేసుకుంటున్నామంటే it depends upon person to person అండి, how they want them to be. Few people are okay with Botox, few people doesn't even want it. So it's up to them. ఏ ఇండివిజువల్కి కావాలో వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ అదే బ్యూటీ స్టాండర్డ్స్ వైజ్ వెళ్ళకండి అని నా ఉద్దేశం అంతే.
సో బొటాక్స్ అనేది తీసుకోవచ్చు అని అంటున్నారు. కానీ 20 ఏ ఇయర్స్ నుంచే చాలామంది తీసుకోవడం స్టార్ట్ చేశారు. Is it really good for them?
No అండి. అంటే బోటాక్స్ అనేది ఏంటంటే మనకు వ్రింకిల్స్ కోసం తీసుకుంటాం అనమాట. సో we see నవ్వుతే కొంతమందికి వ్రింకిల్స్ రావడం, ఫోర్ హెడ్ మీద రింకిల్స్ రావడం. సో 20s అనేది we can't standardise that with 20సా, 30సా, 40సా అనేది కాదు. వ్రింకిల్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి and how their skin care condition, like మన ట్రీట్మెంట్ వైజ్ ఇప్పుడు 20స్లోనే యాంటీ ఏజింగ్ స్టార్ట్ చేస్తున్నారు. సో because మనం చూస్తే ఇప్పుడు ప్రీవియస్గా 30s and 40స్లో ఉండే ఆ స్కిన్ ఇప్పుడు మచ్ బెటర్ ఉంటుంది. 30s and 40s are looking much younger if you see, because their skin care started from 20s itself. 20స్లోనే ఇప్పుడు మనము యాక్నే ట్రీట్మెంట్తో పాటు మనం రెటినాయిడ్స్ ఇస్తాం. As a dermatologist we'll start retinoids for them. అది ఈవెన్ యాక్నికి పనిచేస్తుంది, అలాగే మన యాంటీ ఏజింగ్కి కూడా పనిచేస్తుంది అనమాట. సో that's one. ఆ treatments wise the skin care normal pillars అండి, cleanser, moisturizer, sunscreen. When they are very consistent with this, when they are very religious with their skin care, they age much much better than the other peers which who doesn't use the sunscreen and all. So 20స్లో anti ageing అన్నది అలా కాదు. Maintain a good skin care routine is what I advise, so that your skin is much better when you become old. So Botox అనేది తర్వాత కూడా చేసుకోవచ్చు, depending upon how their skin is aging.
So చూసారు కదండి, డాక్టర్ స్వాతి గారు చెప్పిన ఏవైతే ఉన్నాయో ఆ మిత్ సంబంధించి లేదంటే హెయిర్కి సంబంధించి, సో ఎగ్జాక్ట్లీ ట్రూ. అండ్ మీకు ఇంకా ఇలాంటి సందేహాలు ఏమన్నా డెఫినెట్గా మమ్మల్ని కింద కామెంట్ చేయండి. అలాగే లేయర్స్ స్కిన్ క్లినిక్ సంబంధించి మనం ఈరోజు మాట్లాడుతున్నాం కాబట్టి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి. మీ స్కిన్కి సంబంధించి మీరు ప్రాపర్ డాక్టర్ని కన్సల్ట్ అవుతే మీకు తగ్గట్టుగా వాళ్ళ ట్రీట్మెంట్ లేదంటే వాళ్ళు సజెస్ట్ చేయడం జరుగుతుంది. So thank you so much and will meet again. నమస్కారం.